యువత శోధనలో పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇంతవరకు నేను చెప్పాను. వాక్యం చదవండి, ఆరాధనకు రండి, సంఘంలో ఉండండి, ఇవన్నీ చేసుకుంటే అవుతాయి. కానీ దానికి ఆన్సరు, ప్రాముఖ్యమైన ఆన్సరు రెండే లేకపోతే మూడు. ఒకటి, దేవుని వాక్యాన్ని చదవటం, ధ్యానించటం, నెమరు వేయటం. అంటే ఏం చేయాలి? ధ్యానించటం, దివారాత్రములు ధ్యానించటం, ఆయన కట్టడలను మనసులో ఉంచుకోవటం, ఆయన చెప్పినటువంటి మార్గాన్ని పాటించటం. రెండు, అది మనం ఎంత చదివినా కానీ ఇక్కడికి నుంచి ఇక్కడికి దిగలేదనుకోండి, వేస్ట్. పరిశుద్ధాత్ముని శక్తిని కోరటం. పరిశుద్ధాత్ముని శక్తి కోరనంత వరకు, పరిశుద్ధాత్ముని చేత బలంగా మనం నింపబడనంత వరకు చేయలేం. ఇది సత్యం. చాలామంది ప్రయత్నించారు, మీరు ప్రయత్నిస్తూనే ఉంటారు. ప్రార్థన చేస్తే మనుషులు కింద పడిపోతారు. అలా పడిపోవటం బైబిల్లో ఉందా? మీరు ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారంటే మళ్ళీ మళ్ళీ నేను ఇక్కడికి రాకుండా చేద్దాం అనుకుంటున్నారా? డినామినేషనల్ క్వశ్చన్స్ అడగకూడదమ్మా, అలాంటి ఆన్సర్ చేయటం కష్టమవుతుంది. దేవునికి కులం పేరు ఉందా? లేదు. ఒకటి ఉంది, దేవకులం. మనం మనుషు కులం. రెండే రెండు కేటగిరీస్ ఉన్నాయి ఈ ప్రపంచంలో. ఒకటి సృష్టి, రెండోది సృష్టికర్త. సృష్టికర్త అనే కులానికి చెందినడు ఆయన. మనం ఎప్పటికీ ఆ కులానికి వెళ్ళలేం. దేవుడు ఇండియాకి వచ్చి సువార్త చేశాడా? దేవుడు ఇండియాకి రావడం ఏంటి? ప్రపంచమంతా ఆయనదే. ఆయన ప్రతి చోట సువార్త చెప్పేది ఆయనే. సో దేవుడు మళ్ళీ సపరేట్గా ఇండియాకి రావడం ఏంటి అంటే, మీ ఉద్దేశంలో ఒకవేళ యేసు ప్రభు సువార్త చేయడానికి ఇండియాకి వచ్చాడా అని అన్నదైతే, యేసు ప్రభు సువార్త చేయడానికి ఇండియాకు శరీరునిగా రాలేదు. శరీరముగా ఆయన ఇక్కడ ఉన్నప్పుడు రాలేదు. కొంతమంది కబుర్లు చెప్తూ ఉంటారు, కాశ్మీర్ వచ్చి చచ్చిపోయాడు యేసు ప్రభు అని. దాని గురించి మీకు ఏదైనా ప్రశ్న ఉంటే ఇంకో ప్రశ్న రాయండి, దానికి ఆన్సర్ చెప్తాను. కానీ దేవుడు యేసు ప్రభు ఎప్పుడు ఇండియాకు రాలేదు, వచ్చాడన్న దాఖలాలు బైబిల్లో లేవు, మొదటి మాట. కానీ ఆయన శిష్యుల్లో ఒకడైనటువంటి తోమా గారు వచ్చారు. తోమా వచ్చి ఇక్కడే పరిచర్య చేసి చనిపోయినట్లుగా మనకు హిస్టారికల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇంతకు ముందులాగా చర్చిలు ఉండటం లేదు, పుట్టగొడుగుల్లా చర్చిలు వస్తున్నాయి, కారణం ఏంటి? ఇంతకు ముందులాగా చర్చిలు ఉండట్లేదు అంటే ఒకటే చర్చి ఉండాలి అన్న ఉద్దేశంతో ఒకవేళ మీరు రాసుంటే అలాంటి రూల్ ఏమీ లేదు బైబిల్లో.
ఎన్ని చర్చిలైనా రావచ్చు, ప్రతి ఇంట్లోనూ ఒక సంఘం ఉన్నా కూడా ఇంకా మంచిది. ప్రతి ఇంట్లోనూ ఉన్నా కానీ మంచిది. అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరవటము, ప్రార్థన, వీటిలో ఎడతెగకుండా ఉంటే సంఘమే. లోకల్ సంఘం గురించి మీరు మాట్లాడుతున్నారు. యేసు ప్రభువు లోకల్ సంఘానికి మాత్రమే ప్రభువు కాదు, ఆయన సార్వత్రిక క్రైస్తవ్యానికి, అంటే యూనివర్సల్ క్యాథలిక్. క్యాథలిక్ అంటే రోమన్ క్యాథలిక్ అనుకుండేరు, అది కాదు. క్యాథలిక్ అన్న పదానికి అర్థం ఏమిటంటే యూనివర్సల్ అని. యూనివర్సల్ సంఘానికి ఆయన శిరస్సు, లోకల్ సంఘానికి కూడా శిరస్సే. ఓకే, లోకల్ సంఘానికి కూడా శిరస్సే. మనమందరము కూడా సంఘంలో పాలిభాగస్థులం ఎలా అయ్యాము అంటే ఆయన శరీరంలో పాలిభాగస్థులం అయ్యాం కాబట్టి అయ్యాం. దేర్ఫోర్ ఎన్ని సంఘాలు వస్తున్నాయి అన్నది సమస్య కాదు, ఎన్ని సంఘాల్లో నిజంగా యేసుప్రభు ఉన్నాడు అన్నది సమస్య. ఎందుకంటే మనం సంఘాలు కట్టేసుకుని యేసుప్రభుని బయటేసేస్తాం. నేను వస్తున్నాయా అని తలుపు కొడుతూనే ఉంటాడు ఆయన. ఆయన అంటే మేము బిజీగా ఉన్నాం, ఇక్కడ కొంచెం యాక్టివిటీస్ ఎక్కువైపోయి మేము ఆరాధన చేస్తున్నాం, ప్లీజ్ don't disturb us అని అంటూ ఉంటాం. అలాంటి సంఘం కంటే కూడా 5 మంది ఉన్నా సరే, 10 మంది ఉన్నా సరే, 20 మంది ఉన్నా సరే, మనస్ఫూర్తిగా ప్రభువును వెంబడించే వాళ్ళ కోసం ఆయన చూస్తున్నాడు. కానీ డినామినేషన్లు కట్టేసుకుని పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసుకుని యేసు ప్రభువును బయట పెట్టేవాళ్ళు మనకు అక్కర్లేదు. ప్రార్థన చేస్తే మనుషులు పడిపోతారా అనే ప్రశ్నకు కూడా ఆన్సర్ చెప్తాను. దేవుని వాక్యంలో ప్రార్థన చేసినప్పుడు మార్కు సువార్త ఆఖరి అధ్యాయం అంటే 16వ అధ్యాయంలో ఏముంటుందంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మనివాడు వానికి శిక్ష విధింపబడును, నమ్మిన వాని చేత ఈ సూచక క్రియలు జరుగును. మొదటిది ఏంటి? నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు. చెప్పండి, ఏమి గుర్తులేదా? అన్య భాషలు మాట్లాడుదురు, ఇంకా పాములను ఎత్తిపట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగినను హాని చేయదు. ఆఖరిదేంటి? చేతులుంచినప్పుడు వారు స్వస్థతనందుదురు. ఇది మనకిచ్చిన ప్రామిస్. ఓకే, స్వస్థత నొందేంత వరకు సాధ్యం. కింద పడిపోతేనే స్వస్థత అన్నది బైబిల్లో నేను ఎక్కడ చదవలేదు. కానీ కొంతమంది భావాలు, కొంతమంది ఇమోషనల్గా ఉంటారు కాబట్టి మనం అందరికీ చోటు ఇవ్వాలి. మనం ఏ ఒక్కరిని కూడా నువ్వు చేసేది తప్పు, అరే నువ్వు ఇట్లా అని అనాల్సిన అవసరత లేదు. ఎప్పుడు అవసరత ఉంది అంటే వాక్యానికి వ్యతిరేకంగా వెళ్తే ఉంది. వాక్యానికి వ్యతిరేకంగా అంటే ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్య కొంతమంది నూనెలు అమ్మేస్తున్నారు, అంటే యేసు ప్రభువును అమ్ముకుంటున్నారు. అలాంటిది వాక్యానికి వ్యతిరేకం. మనం యేసు ప్రభువును నమ్ముకోవాలి, యేసు ప్రభును అమ్ముకోకూడదు. అమ్ముకోవడానికి నమ్ముకోవడానికి తేడా ఏంటంటే, మనము మన బతుకు యేసు ప్రభు కోసం బతుకుతాం, అది నమ్ముకోవటం. అమ్ముకోవటం అంటే ఆయన మన కోసం ఉపయోగించుకుంటాం.
చేతులు పెట్టి కింద పడేసి ఫలానా ఫలానా చేస్తే నా సంఘంలో ప్రజలు ఎక్కువ వస్తారు అని ఆలోచించే వాళ్ళను, లేకపోతే ఇంకా ఏమేమో అమ్ముకుని సంఘం పేరు చెప్పుకుని యేసు ప్రభు నాకు ఇలా చెప్పాడు అని చెప్పి అలా చేసే వాళ్ళను నేను పెద్దగా గౌరవించను. వాళ్ళు రక్షింపబడలేదు, వాళ్ళు నరకానికి వెళ్తారు అని చెప్పే అధికారం నాకు లేదు, అలాంటి హక్కు నాకు లేదు. కానీ వాళ్ళని నేను పెద్దగా గౌరవించను. ఇది నా అభిప్రాయం, పర్సనల్ అభిప్రాయం. చాలామంది క్రైస్తవులు ఎంత దేవుని వాక్యం విన్నా కానీ తమ జీవితాల్లో సరిగ్గా ఎదగలేకపోతున్నారు. ఎందుకు? మీ గురించి ఆలోచించుకోండి ఫస్ట్. చాలామందిని వదిలేయండి. ఎందుకు అంటే నేను సీరియస్ చెప్పాను ఈ విషయం. ఎందుకు అంటే మనం వేరే వాళ్ళ గురించి ఆలోచించేంత వరకు ఎదగలేం. ఇది సత్యమమ్మా. మనం వేరే వాళ్ళ గురించి ఆలోచించేంత వరకు ఎదగలేం. మన ఎనర్జీ అంతా వేరే వాళ్ళ మీదే ఉంటుంది. మన గురించి ఆలోచించుకుందాం. మనం ఎదిగామనుకోండి, ఆటోమేటిక్గా వెనకాల 10 మంది వస్తారు. క్రైస్తవ జీవనం ఎరిగిన వ్యక్తి, క్రైస్తవ జీవమును ఎరిగిన వ్యక్తి ఉన్నతమైన ఉద్యోగాల్లో లేరు. ఎందుకు? ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నాను, తమ సరైన విధి నిర్వహణ చేయలేకపోతున్నారు. ఎందుకు? ఇది చాలా గంభీరమైన ప్రశ్న. దీనికి సమాధానము వాళ్ళనే అడగాలి, ఎందుకు చేయలేకపోతున్నారు. కానీ వాక్యం ఏం చెప్తుంది, ఎందుకు వాళ్ళు అలా ఎఫిషియెంట్గా లేకపోతున్నారు అంటే, ఉదయం మనం చదివాం ఒక విషయం. ఏమని చదివాం? తమ చేతి పని యందు నిపుణత గలవారు ఎవరి దగ్గర ఉంటారు? రాజుల ఎదుట నిలబడతారు. నిపుణత లేనోళ్ళు అది. సో అంటే క్రైస్తవులు ఎవరైతే ఉన్నతమైన స్థానాల్లో లేరో వాళ్ళు ఏం పెంచుకోవాలి? నిపుణతను పెంచుకోవాలి. మనం ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే హోలీ స్పిరిట్ని, అంటే పరిశుద్ధాత్మను బిల్ల బంట్రోత్ చేస్తాం. కోర్టులో ఉంటాడు ఒక ఆయన బిల్ల వేసుకుని, గుర్తుందా? టోపీ పెట్టుకుని ఇలా వేసుకుని, ప్రవీణ్ పగడాల ఒకటోసారి, ప్రవీణ్ పగడాల రెండో అంటే మనం ఇట్లా బెల్లు కొడతానే ఆయన రావాలి. యేసుప్రభా యేసుప్రభా, నేను కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ అయిపోదాం అనుకుంటున్నాను అంటేనే మనం కలెక్టర్ చేయడు. అలాంటి హోలీ స్పిరిట్ మనకు లేడు. పరిశుద్ధాత్ముడు బిల్ల బంట్రోత్ కాదు. పరిశుద్ధాత్ముడు నిపుణత పెంచుకోవటానికి సహాయం చేస్తాడు. నిపుణతను పెంచుకోవటానికి సహాయం చేస్తాడు. కానీ పెంచుకోవాల్సింది ఎవరు? ఏమ్మా, ఎవరు పెంచుకోవాలి? నేనే పెంచుకోవాలి. ఎదురుగా ప్లేట్లో అన్నం పెట్టుకుని పరిశుద్ధాత్ముడా నా నోట్లో పెట్టు అని ప్రార్థన చేస్తామా? చెయ్యం. నోరు తెరిచి తింటాం. అలాగే ఎదురుగా చదువు ఉంది, దేవుడు బుద్ధి ఇచ్చాడు. మనం ఏం చేయాలి? ఉన్నతమైన ఉద్యోగాల్లోకి వెళ్ళాలంటే చదవాలి, కష్టపడాలి. కష్టపడి చదివి కంప్లీట్ చేసి గెలవాలి. కష్టపడి గెలిచిన వానికి ఆ విలువ తెలుస్తుంది. పరిచర్య చేసేటప్పుడు మన జాబ్ వదులుకొని చేయాలా? పరిచర్యకు జాబ్కు సంబంధం లేదు.
పరిచర్యకు జాబుకు సంబంధం లేదు. పరిచర్య చేయాలి అంటే ఎక్కడ నువ్వు ఏం చేసినా పరిచర్యనే అది. అంటే as long as your heart, నీ హృదయము నువ్వు చేసే పని అంతా కూడా నేను ప్రభు కోసం చేస్తున్నాను అన్న దృక్పథంతో చేస్తే, నువ్వు మ్యూజిక్ టీచర్ అయినా పరిచర్య చేస్తున్నావు, బిజినెస్ చేసినా పరిచర్య చేస్తున్నావు, వాక్య పరిచర్య చేసినా కానీ పరిచర్య చేస్తున్నావు. నిజానికి పరిచర్య అన్న పదము చాలా గంభీరమైన పదం. యేసు ప్రభువు సేవ అంత అంత ఈజీ సేవ కాదు. ఒకరోజు ఇక్కడ నిలబడుకొని రెండు మాటలు చెప్పేసి ఆ రోజులు ముసుగుదాన్ని పండుకుంటాను అంటే దాన్ని సేవ అనరు. నా ఉద్దేశంలో సేవ అని దేన్ని అంటారు అంటే, రోజుకు నువ్వు కమిట్ చేసిన సమయం 8 గంటలు అయితే ప్రభు ఏమన్నాడు? ఒక్క మైలు వెళ్ళమంటే ఎన్ని మైళ్ళు వెళ్ళమన్నాడు చెప్పండి? ఒక మైలు వెళ్ళమని నిన్ను అడిగితే నువ్వు ఎన్ని మైళ్ళు వెళ్ళాలి? 2 మైళ్ళు వెళ్ళాలి. పరిచర్య చేయటము అంటే నీ శక్తి వంచన లేకుండా ప్రభు కార్యము, ప్రభు పని చేయటం. దానికోసం నీకు డబ్బు అయితే డబ్బు సంపాదించు, దానికోసం నీకు మనుషులు అవసరమైతే సమీకరించు, దానికోసం నీకు పదవులు అవసరమైతే పదవులు సంపాదించు, దానికోసం నువ్వు కలెక్టర్ కావాలి అనుకుంటే కలెక్టర్ అవ్వు, దానికోసం నువ్వు రాజకీయ నాయకుని కావాలంటే రాజకీయ నాయకుని కూడా కా, కానీ పరిచర్య చేయి. కొంతమంది అడుగుతూ ఉంటారు, అది ఎలా బ్రదర్, ఫుల్ టైం కాలింగ్ ఉండాలి కదా అంటే, ప్రభు ఫోన్ చేసి చెప్తాడా నీకు నువ్వు అన్ని విడిచిపెట్టి వెళ్ళని? అలా కాదు, అందరికీ ఫుల్ టైం కాలింగే ఉంది. ఎవరికి పార్ట్ టైంగా క్రైస్తవునిగా ఉండు అని చెప్పలేదు ప్రభు. ప్రతి ఒక్కరికి ఉంటే ఫుల్ టైం అన్నా ఉండాలి, లేకపోతే అవతల ఉండు. నువ్వు అసలు నాకు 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 సెట్ కావు నువ్వు. Either you are my side or against me. నేను ఒక గంట ఇస్తాను ప్రభువా, 2 గంటలు ఇస్తాను ప్రభువా, 10 గంటలు ఇచ్చేస్తానులే అంటే కుదరదు. ప్రభు అలాంటి వాడు కాదు. ఫుల్ టైం అన్నదానికి యాక్చువల్ అర్థం ఏమిటి అంటే, నేను సంఘంలో ఉన్న పని చేస్తాను. దీన్నే పాత నిబంధన గ్రంథంలో లేవీయులకు అప్పచెప్పారు. పాత నిబంధన గ్రంథంలో అది కూడా పనే, వర్క్. 2 మోడల్స్ ఉన్నాయి బైబిల్లో. అంటే ఎంత పని ఉంది అంటే, ఇక నేను వేరే పని చేస్తే ఈ పని కాదు, ఇక అంత పనుంది. అంత పని ఉన్నప్పుడు ఆ పని చేయటానికి జీతం ఇచ్చేవాడు కూడా ఉండాలి. అప్పుడు దాన్ని ఫుల్ టైం అంటారు, దాన్ని పరిచర్య అంటారు. అంటే నేను ఎవ్వరిచ్చినా ఏం తీసుకోను, పైనుంచి ఇట్లా కాకోలముల చేత ఏలియాకు పంపించినట్లు పంపించాలి అని చెప్పి పరిచర్య చేయటము అన్నది ఒకవేళ వాళ్ళ ఉద్దేశ్యం మంచిది కావచ్చు, కానీ బైబిల్లో చెప్పిన మోడల్ మాత్రం ఒక సంఘము పంపించాలి, ఒక సంఘము నిన్ను పనికి నియుక్తపరచాలి, ఒక సంఘము నీ వెనుక ఉండి వాళ్ళను నిలబెట్టాలి, ఒక సంఘము నిన్ను ఒక నాయకునిగా ఎన్నుకోవాలి, ఒక నాయకునిగా నిలబెట్టి పంపించాలి. అది సంఘానికి చేసే పని.
దాన్నే పరిచర్య అని కూడా పిలవచ్చు. అలాగే ఒక గవర్నమెంట్ నిన్ను నిలబెడితే అది కూడా పరిచర్య, ఒక బిజినెస్ నిన్ను నిలబెడితే అది కూడా పరిచర్య. కానీ దాంట్లో నీ దృక్పథం ఏంటి? చర్చిలో పనికి నిలబడి డబ్బులు సంపాదించుకోవడం నీకు దృక్పథం అనుకో, అది సేవనా కాదా? సేవ కాదు. బూడిదలో పోసిన పన్నీరు, ఎందుకు పనికిరాదు, అది ఫలించదు. 1000 మందిని కట్టొచ్చు నువ్వు, కానీ ఎవడు కూడా పరలోకం వెళ్ళడు, నువ్వు వెళ్ళవు. కానీ నీ దృక్పథం ప్రభువుకు సేవ చేయటం అనుకో, ప్రభువు యొక్క పరిచర్య చేయటం అనుకో, ఇద్దరిని సంపాదించినా వాళ్లకు ఆశీర్వాదం, నీకు ఆశీర్వాదం. అదే పని నువ్వు ఉద్యోగం చేస్తూ చేసినా కానీ వాళ్ళకు ఆశీర్వాదం, నీకు ఆశీర్వాదం. అదే పని నువ్వు బిజినెస్ చేస్తూ చేసినా వాళ్ళకు, బిజినెస్ చేసే వాళ్ళకు ఆశీర్వాదం, నీ చేత బిజినెస్ పొందే వాళ్ళకు ఆశీర్వాదం. నీ దృక్పథాలు మార్చుకోవాలి. సో రెండు మోడల్స్ ఉన్నాయి. అంటే ఏ పని చేయకుండా కేవలం సంఘం యొక్క పని చేయటం, అలాగే మన సొంత పనులు లేకపోతే మన పోషణ మనం చూసుకుంటూ దేవుని పరిచర్య చేయటం. ఈ రెండు మోడల్స్ కూడా బైబిల్లో ఉన్నాయి. రెండు కూడా ఆమోదించదగినవే.